స్వర్ణ నారావారిపల్లి ప్రాజెక్టును ప్రతిష్టాత్మక స్కాచ్ పురస్కారం వరించింది. కాగా ఢిల్లీలో తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఈ అవార్డును అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు చంద్రగిరి మండలంలోని ఏ రంగంపేట, కందులవారిపల్లి, చిన్న రామాపురం గ్రామ పంచాయతీల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా మొదలైన స్వర్ణ నారావారిపల్లి ప్రాజెక్టు ప్రారంభించి మొదటి సంవత్సరంలోనే పదహారు వందల గృహాలపై సౌర పలకలను ఏర్పాటు చేసినందుకు దేశంలోనే ప్రతిష్టాత్మక స్కాచ్ గోల్డెన్ పురస్కారానికి ఎంపిక కావడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం మరియు రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణ తోడ్పాటుతో ఈ ప్రాజెక్టులో భాగంగా పదహారు వందల గృహాలపై ఇరవై పాయింట్ అరవై ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చుతో సౌర పలకలను నలభై ఐదు రోజుల్లో పూర్తి ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కేంద్ర ప్రభుత్వ వాటా పది పాయింట్ పంతొమ్మిది కోట్లు మరియు రాష్ట్ర ప్రభుత్వ వాటా పది పాయింట్ నలభై తొమ్మిది కోట్లు మూడు వేల మూడు వందల తొంభై ఆరు కిలోల వాట్ల ఇన్వాల్ట్ కెపాసిటీతో ఏర్పాటు చేయబడిన ఈ సౌర పలకలు ఒక సంవత్సరానికి మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు విలువ చేసే సుమారు నాలుగు పాయింట్ ఎనభై తొమ్మిది మిలియన్ల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తాయి. ఇది ఒకటి పాయింట్ తొంభై రెండు లక్షల చెట్ల యొక్క కార్బన్ ఉద్గారాలు తగ్గింపు సామర్థ్యానికి సమానమైనది. అనతి కాలంలోనే ఈ లక్ష్యాన్ని సాధించినందుకు శనివారం న్యూఢిల్లీలో ఇండియా హ్యాబిటాట్ సెంటర్లో ప్రతిష్టాత్మక స్కాచ్ గోల్డెన్ అవార్డును ఏపీఎస్పీడీసీఎల్ ఎస్ఈ సురేందర్ నాయుడుతో కలిసి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అందుకున్నారు. ఈ సందర్భంగా వీరికి Chandragiri M L A Pulivarthi Nani, joint collector Shubham Bansal, Swarna Naravaripalli special officer Sushiladevi మరియు ఇతర జిల్లా అధికారులు అభినందనలు తెలియజేశారు.
Good morning, everyone. So first of all, I thank Skoch Group for uh, selecting us for this award. This project uh, entails the vision of Honorable Prime Minister and the vision of Honorable Chief Minister in bringing rooftop solars to all the households, especially in rural areas. So we have taken this concept uh, in a saturation mode in uh, forty uh, habitations covering three major gram panchayats. We have done rooftop solars, I mean, in saturation mode to all the households, hundred percent of all the households in a span of forty-five days. So we could, uh, uh, do this with, uh, I mean, uh, continued motivation of all the, uh, rural household, uh, beneficiaries, give, uh, explaining to them the, uh, like overall vision of Pradhan Mantri Muft Bijli Yojana and then the benefits of, uh, rooftop solar. Thank you, everyone. Thank you.
Thank you, sir.